మళ్ళీ ఆ విజయ్ కుమార్కి ఆమె సత్యమూర్తికి ఆమె ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క జయంతి సందర్భంగా ఈరోజు బీసీ నాయకత్వంలో ఈరోజు కూడా మణియన్న గారు ఈ యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలోనే మొట్టమొదటిగా మహాత్మా అనే పేరుబడినటువంటి మహామనిషి జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఇట్లా బడుగు బలహీన వర్గాల కాక అట్టడుగు వర్గాల కోసం, వెనుకబడిన తరగతుల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహానుభావుడు, త్యాగ పురుషుడు జ్యోతిరావు పూలే గారు. అతను ఈ భారతదేశంలో మొట్టమొదటిగా పూణేలో మహిళల కోసం, మహిళల సమస్యలపైన పోరాటం కొనసాగించినటువంటి, స్కూల్ పెట్టినటువంటి ఘనత కస్తూర్బా పూలే గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జ్యోతిరావు పూలే యొక్క ఆశయాల్ని కొనసాగించాలని, అతని యొక్క ఆశయాలు కొనసాగించే విధంగా మన కార్యకర్తలు కూడా మెలగాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలు కూడా, బీసీ నాయకులకు, కార్యకర్తలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పేరు పేరున వాళ్ళకందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.